ఈ Friday box office winner Sharwanand Kajal సత్యభామకు shocking collections. Manamey versus Satyabhama. ఈ శుక్రవారం టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ వద్ద ఏకంగా పది సినిమాలు పోటీ పడ్డాయి. అందులో శర్వానంద్ మనమేతో పాటు కాజల్ సత్యభామ ఎక్కువగా బజ్ ను క్రియేట్ చేశాయి.
కేర్లెస్గా ఉన్నప్పుడు అన్నీ బాగానే ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ ఏంటి?
కేసు ఇంకా నా చేతిలో లేదు.
ఈ రెండు సినిమాల మధ్య పోటీ ప్రధానంగా నెలకొంది. ఫస్ట్ డే మనమే మూవీకి మిక్స్డ్ టాక్ రాగా సత్యభామ థ్రిల్లర్ జానర్ సినిమాలను ఇష్టపడే ఆడియన్స్ నుంచి పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంది. మనమే కలెక్షన్స్ ఇవే. శర్వానంద్ మనమే మూవీ తొలి రోజు నాలుగు కోట్ల ఇరవై లక్షలకు పైగా గ్రాస్ ను, రెండు కోట్ల ఐదు లక్షల వరకు షేర్ కలెక్షన్స్ ను సొంతం చేసుకున్నట్లు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఫ్యామిలీ ఆడియన్స్ ను ఈ సినిమా ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుండటంతో శని ఆదివారాల్లో కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.
అసలు మా నాన్న ఒకసారి మాటిస్తే ఆ మాటకి ఎంత రెస్పెక్ట్ ఇస్తాడో తెలుసా?
నాకు మాట ఇస్తావా?
ఏంటి?
ఈ మాట కాన్సెప్ట్ మళ్ళీ మాట్లాడనని మాట ఇస్తావా?
శర్వానంద్ కృతి శెట్టి కాంబోలు తెరకెక్కిన ఈ మూవీ ప్రమోషన్స్ ను భారీగా నిర్వహించారు. రామ్ చరణ్ టీజర్ ను రిలీజ్ చేయడం, పలువురు అగ్రనాయక నాయకులు సోషల్ మీడియాలో మనమే సినిమా గురించి ట్వీట్స్ వేయడంతో ఈ వీక్ లో రిలీజ్ అయిన సినిమాల్లో మనమే పైనే ఎక్కువగా అంచనాలు ఏర్పడ్డాయి. దాదాపు పన్నెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ తో మనమే రిలీజ్ అయింది. కంటెంట్ వీక్ కావడంతో తొలి రోజు మనమే మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది.
నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను, ఎమోషనల్గా మాట్లాడుతున్నావు.
ఎమోషనల్గా ఉండకుండా ఇంకెలా మాట్లాడతానమ్మా?
కామెడీ వర్కౌట్ అయినా ఫ్యామిలీ ఎమోషన్స్ విషయంలో దర్శకుడు తడబడినట్లు ఆడియన్స్ చెప్పబోతున్నారు. కంటెంట్ వీక్ కావడంతో తొలి రోజు మనమే మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకుంది. కామెడీ వర్కౌట్ అయినా ఫ్యామిలీ ఎమోషన్స్ విషయంలో దర్శకుడు తడబడినట్లు ఆడియన్స్ చెబుతున్నారు. అందువల్లే ఈ సినిమా కలెక్షన్స్ ఆశించిన స్థాయిలో రాలేదని చెబుతున్నారు. విక్రమ్ సుభద్రలపై పెళ్లికి ముందే ఓ బాబును పెంచాల్సిన బాధ్యత పడుతుంది. ఈ క్రమంలో వారి మధ్య ఎదురయ్యే గొడవలు, సంఘర్షణ నేపథ్యంలో మనమే సినిమాను తెరకెక్కించాడు దర్శకుడు శ్రీరామ్ ఆదిత్య. మనమే మూవీని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ ప్రొడ్యూస్ చేసింది. ఒకే ఒక జీవితం అనంతరం దాదాపు రెండేళ్ల విరామం తర్వాత శర్వానంద్ మనమే మూవీతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. First time police role.
మొత్తం మ్యాగజైన్ ఖాళీ చేశావు. Did you realize that?
Telugu career లో first Kajal Aggarwal police officer పాత్రలో నటించిన లేడీ ఓరియంటెడ్ మూవీ సత్యభామ. ఈ సినిమా శుక్రవారం రిలీజ్ అయింది. ఈ సినిమా తొలి రోజు దాదాపు కోటి ఇరవై లక్షలకు పైగా గ్రాస్ ను, యాభై లక్షల వరకు షేర్ కలెక్షన్స్ ను రాబట్టినట్లు సమాచారం. శని ఆదివారంలో కలెక్షన్ స్టడీగా ఉండే అవకాశం ఉందని అంటున్నారు. మనమే సినిమాకు నెగిటివ్ టాక్ రావడం, శుక్రవారం రిలీజ్ అయిన మిగిలిన సినిమాలపై పెద్దగా బజ్ లేకపోవడం సత్యభామకు కలిసి వచ్చింది.
Satya, I can just give you three more days.
ఈ క్రైమ్ థ్రిల్లర్ మూవీతో సుమన్ చిక్కాల డైరెక్టర్ గా టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చాడు. గూఢాచారి ఫేమ్ శశికిరణ్ తిక్కా ఈ మూవీకి స్క్రీన్ ప్లేను అందించారు. కాజల్ నటనకు ప్రశంసలు. మర్డర్ మిస్టరీకి హ్యూమన్ ట్రాఫికింగ్ లాంటి అంశాలను తెరకెక్కించిన ఈ మూవీలో కాజల్ నటనకు ప్రశంసలు దక్కుతున్నాయి. కథలోకి మలుపులతో పాటు కథనాన్ని ఎంగేజింగ్ గా నడిపించిన తీరుపై ప్రశంసలు కురుస్తున్నాయి. సత్యభామలో నవీన్ చంద్ర, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలు పోషించారు.
సత్య, సాల్వ్ అవ్వని కేసు దగ్గర ఆగిపోతే టైం ఆగదు, క్రైమ్ ఆగదు. You have to move on.